యవ్వ, ఈ తల్లి మస్తెక్కినా మస్తెక్కి కొట్టుకుంటున్నావురా నీ యవ్వ, దాని చేపట్టుకొని గుంజుతున్నావు. ఏయ్, దాని అక్క చెల్లెలు నీకు లేర్రా నీ యవ్వ, సంపుతా దాని చేపట్టుకొని గుంజుతున్నావు. ఏయ్, దాని అక్క చెల్లెలు నీకు లేర్రా నీ యవ్వ, సంపుతా సావురా నీ తల్లి. లేవు లేవు నీ యవ్వ, లేవురా నీ యవ్వ, దా లేవురా లేవురా నీ యవ్వ, లేవు. ఇవాళ నేను చంపి బొంద పెడతామనుకుంటున్నావు. నిన్ను కొలువు చేయరా అంటే నువ్వు చేసే పనులు జైల్లో కివ్వా నీ యవ్వ, కివ్వా నువ్వు చేసేది నీ యవ్వ, చంపుతా నిన్ను నీ యవ్వ, రే సావు నీ యవ్వ, సావురా నీ యవ్వ, సావు నీ తల్లి, సావు నీ యమ్మ. రే ఇవాళ నిన్ను చంపుతా తొక్కుతా నా కొడుకు. రేయ్ రేయ్ నీ అమ్మ, రేయ్ జైలుకొచ్చిన ఆడదంటే తప్పుడు ఆడదనుకుంటున్నావురా? నీ బతుకుల మూడు బజార్ల మన్ను వయ్యా, నీ పెండ్లా ముండమోసి పోను, నువ్వు నాశనమై పోను. రేయ్ పోలీసు డ్రెస్ వేసుకోగానే కొమ్ములు వరుస్తాయిరా. మా సొంటి ఆడదాని కడుపులేరా నువ్వు పుట్టింది, మా సొంటి ఆడదాని రొమ్మేరా నువ్వు జీకింది, మా సొంటి తల్లేరా నీ ముడ్డి కడిగి మూతి కడిగి తానం చేపించి బట్టలేసి నిన్ను పెంచి పెద్ద చేసి చదువు చెప్పించింది. ఇన్ని చేసింది కనబడ్డ ఆడదాన్ని కామంతో చూడమని కాదు, నలుగురు మెచ్చే పనులు చేయమని. ఇంకో పాలిగా కళ్ళతోటిగా సూపు సూచినవనుకో నీ రెండు గుడ్లు వీకి ఉప్పు కారం పెడతా. ఏం పెడతా? ఉప్పు కారం. యాదుచుకోను కొడక. నడు నడు నీ తల్లి, నడు నీ అమ్మ, నడు నీ అవ్వ. ఏయ్, ఏమనుకుంటున్నావు ఆడోళ్ళంటే నీ అవ్వ? ఏయ్, ఇడుతుండ్రి ఇడుండ్రి. ఇంకో పాలు ఎవడన్నా మీ జోలికి వస్తే చెప్పుండ్రి, చంపి బొందలు పెడతా నా కొడుకుల్ని. ఏమనుకుంటున్నారో?
ఏమయ్యా, ఒక సెంట్రీ లెఫ్ట్ అండ్ రైట్ ఆడిస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారయ్యా?
సార్, తొందరపడి మీరు వెళ్ళకండి సార్, మిమ్మల్ని కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఆడిస్తుంది. అది అసలే నైజాం ఆడది.
యవ్వ. ఆ నమస్తే పోలీస్ అమ్మా. సిటీలో ఎవరన్నా నకరాలు చేసిందనుకో వాళ్ళ నువ్వు ఇరగదీస్తావు. ఇగో జైల్లో ఎవరన్నా నకరాలు చేసిందనుకో వాళ్ళ నేను ఇరగదీస్తా. అవును గాని పోలీస్ అమ్మా, ఏమో మొగుడు చంపొచ్చినావంట. ఆ మన కూడా కసొంటి కేసే అనుకో. ఇగో పెండ్లైన నాలుగేళ్లు నా పెనిమిటి నాతోనే మంచిగున్నాడు. ఐదో ఏడాది నుంచే ఇంకో దాన్ని మరిగిండు. అరే పోన్లే మొగోడు చల్లబడ్డాక ఆడే వస్తాడు అనుకున్నా. ఏది ఇంటికే తోలుకొచ్చుడు షురు చేసిండు. మంచిగా చెప్పి చూసినా, బతిమిలాడినా, ఏడ్చినా ఏంలే. గందుకే లేపా నూకినా. ఆనే కాదు ఎంట తెచ్చిన పోరును కూడా లేపేసిన. అవును కాని పోలీసమ్మ, మీ ఆయనకు కూడా ఏమన్నా ఆడపురులు సోగ్గిట్లున్నదా?
లేదు, ఆయన అలాంటి వారు కాదు. నేనంటే ప్రాణం.
మళ్ళా ఎందుకు చంపినావు?
నేను చంపలేదు, ఎవరో ప్లాన్గా నన్ను ఇరికించారు.
గట్లనా? మళ్ళా ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నావు కదా, నిన్ను చూడనీకి ఎవరన్నా వస్తారా? ఎవరొస్తారు?
నా కొడుకు.
విచ్చు,
మమ్మీ, మమ్మీ
విచ్చు, ఎలా ఉన్నావురా?
బాగున్నా మమ్మీ. నువ్వు ఇక్కడున్నావేంటి? నిన్నే అమ్మా, ఇక్కడున్నావేంటి?
స్పెషల్ డ్యూటీ వేశారు నాన్న.
ఇంటికి ఎప్పుడొస్తావు మమ్మీ?
తొందరగా వచ్చేస్తాను. డ్యూటీ అయిపోగానే వచ్చేస్తాను. డ్యూటీలో ఉన్నాను కదా, తొందరగా వచ్చేస్తాను.
అక్క, ఏంటిది చిన్నపిల్లలాగా నువ్వు ఇలా ఏడిస్తే బాబు ఇంకా దిగులు పడతాడు.
లాయర్ గారు, ఇన్సూరెన్స్ డబ్బు శాంక్షన్ అయిందా?
అయిందమ్మా. మీరు చెప్పినట్టే బాబు పేరున బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ఐదేళ్లలో కోటి రూపాయలు అవుతుంది. ఇవిగోనమ్మా డాక్యుమెంట్స్.
కీర్తి, అది నీ దగ్గర ఉంచుకో. బాబుకి ఏ లోటు రాకుండా చూసుకో, సరేనా?
సరే అక్క.
విచ్చు, బాగా చదువుకో, టైంకి భోంచేయి, ఆంటీని విసిగించకూడదే.
తాతయ్య లేరు, డాడీ లేరు, నువ్వు లేవు. నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు మమ్మీ. నాతో వచ్చే మమ్మీ, వచ్చే మమ్మీ, వచ్చే మమ్మీ.
విచ్చు,
మేడం, టైం అయింది.
తప్పకుండా వస్తాను నాన్న. అప్పుడు దాకా ఆంటీ చెప్పినట్టు విను, అలా చేయకే.
వెళ్ళొస్తానక్క.
వెళ్ళొస్తానమ్మా.
సాంభవమ్మ, ఓ సాంభవమ్మ, అరే ఏమా ఏమి చిన్నపిల్లలకి ఏడుస్తున్నావా? అరే రే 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 రే, నీ కొడుకు రాలేదని పరేషాన్ అవుతున్నావు. ఆదివారం వస్తే ఆడే వస్తాడు, ఎందుకు ఫికర్ చేస్తున్నావు?
చూసి నెల రోజులైంది యాదమ్మ, సడన్ గా రావడం మానేశాడు.
ఈ ఆదివారం వస్తాడేమో, ఎందుకు ఫికర్ చేస్తావు? ఏడవకు సాంభవమ్మ, ఏడవకు ఏడవకు ఏడవకు.
సింహాద్రి,
అమ్మా బాగున్నావమ్మా?
సింహాద్రి, బాబు ఎక్కడా? కీర్తిది
ఏమోనమ్మా, మీరు జైలుకు వచ్చినాక కీర్తమ్మ వారం రోజులు మన ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత బాబుని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది. మొన్న నేను లేనప్పుడు ఇంటికి వచ్చి నన్ను అర్జెంటుగా ఫోన్ చేయమని మా ఆవిడకి నెంబర్ ఇచ్చి వెళ్ళిందమ్మా. నేను నిన్న ఫోన్ చేస్తే ఇల్లు అమ్మేస్తున్నాం, తాళాలు తెచ్చేయమందమ్మా. మీకు ఒకసారి చెప్పి తాళాలు ఇద్దామని వచ్చానమ్మా.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉందమ్మా, ఈ కాగితంలో రాసి ఉందమ్మా, ఇదిగోనమ్మా.
సార్, నేను ఫోన్ చేసుకుంటాను ప్లీజ్ సార్, చాలా అర్జెంట్ సార్, ప్లీజ్.
మామూలుగా ఖైదీలకు ఫోన్ ఇవ్వం, యాజ్ ఏ స్పెషల్ కేస్ మీరు యూజ్ చేసుకోండి.
Thank you sir.
Hello అక్క.
Keerthi
అక్క నువ్వా?
ఏ నేనైతే లిఫ్ట్ చేసేదాను కాదా?
అది కాదు,
ఏది కాదు? వారం వారం బాబుని తీసుకురమ్మంటే ఎందుకు తీసుకురావట్లేదు?
నెక్స్ట్ వీక్ తీసుకొద్దామని అనుకుంటున్నా.
సరే, నువ్వు ముందు బాబు ఫోని.
అది అది
బాబు ఫోని.
అలాగే బాబు ఫోన్.
హలో
హలో విజు, నేను అమ్మ నాన్న. ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా మమ్మీ.
స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుకుంటున్నావా?
వెళ్తున్నా మమ్మీ. నువ్వే వస్తానని ఎందుకు రావట్లేదు?
వస్తాను నాన్న, తప్పకుండా వచ్చేస్తాను.
ఎప్పుడు?
త్వరగా వచ్చేస్తాను.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చాడు.
Hello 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 sir, నా భర్త నేను చంపలేదు అంటే నా డిపార్ట్మెంట్ నమ్మలేదు, కోర్టు నమ్మలేదు, ఆఖరికి మీరు నమ్మలేదు. ఇప్పుడు చూడండి, నా భర్త బతికే ఉన్నాడు.
ఏంటి
అవును సార్, నా భర్త బతికే ఉన్నాడు సార్.
అంటే చనిపోయాడని కన్ఫర్మ్ చేసిన పోలీసులు ఫుల్సా? నువ్వు హత్య చేసేవని శిక్ష విధించిన జడ్జి పిచ్చోడా?
సార్, నేను చెప్పేది నిజం సార్. ఇదంతా నా భర్త ఆడిన నాటకం. ఒక్క నిమిషం.
కావాలంటే చూడండి.
మీరు డయల్ చేసిన నెంబర్ తాత్కాలికంగా పనిచేయట్లేదా? ఏంటమ్మా ఇది? ఏంటి చూడండి, మీరే చూడండి చూడండి. మీరు ఒక ఏసీపీ అని ఇన్ని రోజులుగా మిమ్మల్ని గౌరవించాం. ఇంకోసారి ఇలా ప్రవర్తించారంటే you will be sent to mental hospital. Mind it.
ఏమ్మా, నువ్వు నన్ను పర్మనెంట్ గా జైల్లో పెట్టేస్తానని ప్రతిజ్ఞ చేసావు. ఇప్పుడు నువ్వే జైల్లో ఉన్నావు. జైలు కూడా ఎలాగుంది?
సింహం బోన్లో ఉంటే మీలాంటి కుక్కలు ఎన్నైనా మురుగుతాయిరా.
మమ్మల్ని కుక్కలంటావా?
మామూలు కుక్కలు కాదు, ఓర కుక్కలు.
ఏయ్, ఈ పొగరుతోనే కదే నా తమ్ముని నా నుంచి దూరం చేశావు. అందుకే నీ బిడ్డని నీ నుంచి దూరం చేసి నిన్ను జైలుకు పంపించాం.
చట్టం నుంచి తప్పించుకోగలరేమో గాని నా నుంచి తప్పించుకోలేరు.
అంటే జైలు నుంచి తప్పించుకొచ్చి మమ్మల్ని చంపుతావా?
మీ అందరినీ చంపాలనుకుంటే నేను జైలు నుంచి పారిపోనక్కర్లేదు. ఇప్పుడే ఇక్కడే మిమ్మల్ని చంపొచ్చు, కానీ చంపను. సెటిల్ చేయాల్సిన అకౌంట్స్ చాలా ఉన్నాయి. సో మీరందరూ నా లాస్ట్ టార్గెట్.
చివరాఖరు మమ్మల్ని చంపుతారంటావు.
ఇప్పటి నుంచే ఎందుకు టెన్షన్తో చేస్తావు? ఇంకా నీకు చాలా టైం ఉంది, వెళ్ళండి.
ఏంటే జైల్లో ఉండి కూడా రెచ్చిపోతున్నావు?
ఏయ్ తగ్గు. ఇంకోసారి జైలు చుట్టుపక్కలకి వచ్చారో ఫస్ట్ సెటిల్మెంట్ మీదే అవుతుంది.
పద, నేను చెప్తాను పద.
ఏ ఏమైంది? కమాన్ రా.
నాకు భయంగా ఉంది.
ఎందుకు? పోలీసులు వస్తారనా?
అవును, అది పోలీస్ ఆఫీసరే, డెఫినెట్గా వస్తుంది.
ఏంటొచ్చేది? ఆవిడ జైల్లోనే ఉంది, జైల్లోనే చస్తుంది.
లేదు, అది మనల్ని చంపుతుంది. ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేశాను, అంతా అప్సెట్ అయింది. దీనికి అందరికీ కారణం నువ్వే.
నేనా? పెళ్ళైన వాడివని తెలిసి నీ ప్రేమలో పడ్డందుక, పెళ్లి కాకుండానే నీ పక్కలో పడుకున్నందుక?
పనివాడికి ఫోన్ నంబర్ ఇచ్చినందుకు. లేకుంటే నేను బతికే ఉన్నానన్న సంగతి తనకు తెలిసే అవకాశమే లేదు. ఇప్పుడంతా తెలిసిపోయింది.
తెలిస్తే ఏమవుతుంది?
శాంభవిది పోలీస్ బ్రెయిన్, ఎలాగైనా జైలు నుంచి బయటకు వస్తుంది. తన సంగతి నీకు సరిగ్గా తెలీదు. అంత ఈజీగా మనల్ని వదిలిపెట్టదు. నమ్మించి చీట్ చేసినందుకు మనల్ని చంపుతుంది.
ఏంట్రా ఏంటి?
డాడీ నిద్ర పట్టట్లేదు, అమ్మని చూడాలనుంది, నాకు అమ్మ కావాలి, అమ్మ దగ్గర తీసుకెళ్ళవా?
ఇడియట్, నోర్మి, వెళ్ళి పడుకో.
అమ్మ అమ్మ
ఇంకొకసారి అమ్మ కావాలి అన్నావంటే చంపేస్తాను. వెళ్ళి పడుకో.
అమ్మ కావాలి, అమ్మ కావాలి. A B C D E F G H I J K L M N P L M N P Q R S T U V W X Y Z.